అమ్మాయి, అల్లుడు గారు భూమిని చంపేస్తారంటావా అని గోరెంటాకు అడగటంతో, చూసావు కదా పిన్ని, బావ కోపం ఖచ్చితంగా భూమిని చంపేసే వస్తాడు అని అపూర్వ ఎదురు చూస్తూ ఉంటుంది. అదిగో బావ వచ్చాడు అని అపూర్వ అంటుంది. బావా భూమి ఎక్కడ బావా అని అపూర్వ అడగటంతో చచ్చిపోయింది అని శరత్చంద్ర అనడంతో అపూర్వ గోరింటాకు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. అయ్యో అదేంటి బావా, ఈ చేతులతో పెంచిన భూమిని నువ్వు చంపి రావటం ఏంటి బావా అని అపూర్వ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. నేను చంపటమేంటి, అదే తనకు తానుగా చచ్చిపోయింది అని శరత్చంద్ర అంటాడు. దాంతో చెర్రీ కేపీ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. తనంతట తాను చనిపోవటం ఏంటి బావా, నాకేం అర్థం కావటం లేదు అని అపూర్వ అంటే, ఏ క్షణమైతే ఆ గగన్ గాడు భూమి మెల్లో తాళి కట్టాడో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది అని, అందుకే నా కూతుర్ని నేను స్వతహాగా ఆ ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను అని శరత్చంద్ర చెప్పగానే కేపీ చెర్రీ ఇద్దరు సంతోషపడుతూ ఉంటే నక్షత్ర అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటారు. అక్కడ వదిలేసి రావటం ఏంటి బావా అని అపూర్వ అంటే, రోడ్డుపై వదిలేసి వస్తే శోభాచంద్ర కూతురు అలా చేసింది ఇలా చేసింది అని భూమిని తక్కువ చేసి మాట్లాడుకుంటారు. అప్పుడు ఈ ఇంటి పరువు పోతుంది. అందుకే నేను అలా వదిలేసి వాడింట్లో వదిలేసి వచ్చాను అని శరత్చంద్ర చెప్తాడు. ఇక మీదట భూమికి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. పద్నాలుగు రోజులు పిండ కార్యక్రమాలకి ఏర్పాటు చేయి అపూర్వ, తిలోదకాలు వదిలేద్దాము అని శరత్చంద్ర ఆర్డర్ వేసి పైకి వెళ్తాడు. గోరింటాకు నవ్వుకుంటూ ఉంటుంది. అన్నయ్య మాట అంటే మాటే, ఇక మీదట భూమి మనకు రోడ్డుపై ఎక్కడ కనపడినా మాట్లాడకూడదనమాట అని మీరా ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. అదేంటి బావ మూడు ముళ్ళు వేస్తే ఆ భూమిని బావ దగ్గర పిల్లల్ని కనమని నాన్న వదిలేసి వచ్చాడా? చంపేస్తాడనుకుంటే ఇలా చేశాడేంటి? ఇక ఆ భూమికి అంతా సంతోషమే కదా అని నక్షత్ర కుళ్ళుకుంటూ ఉంటుంది. రే చెర్రీ, ఇక్కడ మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు, పక్కకు వెళ్దాం పదా అని కేపీ అనడంతో అలాగేనని చెర్రీ ఇద్దరు సంతోషంగా పక్కకు వెళ్తారు. అమ్మాయి, అల్లుడు గారు అంత సంతోషకరమైన వార్త చెప్తే ఏంటమ్మాయి నువ్వు అలా షాకులో ఉండిపోయావు అని గోరెంటాకు వచ్చి అపూర్వని కదిపి మరీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని శుభవార్త, ఇప్పుడు ఆ భూమి ఆ గగన్ గాడి ఇంట్లో ఉంది, అది కనుక వచ్చి ఆస్తి మొత్తం నాది అని పట్టుకు వెళ్ళిందనుకో మనం చిప్పకూడు తినాలి, చిప్ప పట్టుకోవాలి అని అపూర్వ అంటుంది. అంటే ఈ వయసులో శరత్చంద్ర మూటలు మొయ్యాలా, మొయ్యగలడంటావా అని గోరెంటాకు అనడంతో అయ్యో పిన్ని ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలీదు అని అపూర్వ తిడుతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత గగన్ వాళ్ళు భోంచేస్తూ ఉంటారు. జోర్న వర్షం కురుస్తూ ఉంటే భూమి వర్షంలో తడుస్తూ గగన్ ఇంటి బయటే నిల్చొని ఏడుస్తూ ఉంటుంది. శారద తట్టుకోలేక, నాన్న గగన్, భూమి పొద్దుట్నుంచి బయటే నిలబడి ఉంది, వర్షంలో తడుస్తోంది, పొద్దుట్నుంచి ఏమీ కూడా తినలేదు, పస్తులతో అలాగే ఉంది నాన్న అని శారద చెప్తూ ఉంటే, అమ్మ కాళ్ళు నొప్పి పుడితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఎక్కడికో ఒక చోటికి వెళ్ళి తింటుంది, నువ్వు జాలి చూపించకమ్మా, నీ మంచితనం పక్కన పెట్టు అని గగన్ అంటాడు. అది కాదు నాన్న, ఎంతైనా భూమి నీ భార్య కదా అని శారద అనగానే గగన్ కోపంగా చూస్తూ ఉండటంతో శారద సైలెంట్ అయిపోతుంది. అలా గగన్ త్వర త్వరగా తినేసి బాధపడుతూ గదిలోకి వెళ్తాడు. గదిలో భూమిని తలుచుకుంటూ గత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మళ్ళీ బాధపడుతూ బయటికి వచ్చి వర్షంలో తడుస్తున్న భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడే శారద కూడా వచ్చి గగన్ వైపు లోపలికి తీసుకురమ్మంటాడా అన్నట్లుగా చూస్తూ ఉంటే గగన్ మళ్ళీ మౌనంగా లోపలికి వెళ్తాడు. అలా శారద కూడా కాసేపు భూమిని చూసి లోపలికి వెళ్తుంది. తర్వాత శివ, పూరి కూడా బయటికి వచ్చి చూసి లోపలికి రమ్మని చెప్పలేక గగన్ మాటకి ఎదురు చెప్పలేక వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు. అలా భూమి చాలాసేపు వర్షంలో తడిచి తడిచి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. తెల్లవారగానే శారద బయటికి రాగానే బయట భూమి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. భూమి భూమి అని అరుస్తూ రే గగన్, పూరి, శివ అందరూ రండి అని శారద కేకలు పెడుతుంది. భూమి భూమి కళ్ళు తెరువమ్మా, చూడ్రా గగన్, నీ నిర్ణయం వల్ల భూమికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూడు, ఎలా స్పృహ కోల్పోయిందో అని శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నేను వెళ్ళిపోమని చెప్పాను కదా, తను వెళ్ళకపోతే నేనేం చేసేదమ్మా, తను ఇలా పడిపోతే నేనెలా కారణమవుతాను అని గగన్ అంటాడు. అన్నయ్య హాస్పిటల్కి తీసుకువెళ్దామన్నయ్య, ఇప్పుడు కూడా ఈగోకి పోకన్నయ్య అని పూరి అంటుంది. ఇలాంటి పరిస్థితిలో కూడా ఎవరైనా ఈగోకి పోతే వాళ్ళని అసలు మనుషులే అనరు, రాక్షసులు అంటారు. భూమిని కారు ఎక్కించండి, నేను అమ్మ హాస్పిటల్కి తీసుకువెళ్తాం అని గగన్ చెప్తాడు. అలా భూమిని హాస్పిటల్లో జాయిన్ చేయటంతో డాక్టర్ చెక్ చేస్తూ ఉంటుంది. భూమి ఇంకా స్పృహలో వచ్చి ఉండదు. అప్పుడే సిస్టర్ రిపోర్ట్స్ తీసుకొచ్చి పేషెంట్ తాలూకు రిపోర్ట్స్ అని ఇవ్వటంతో ఆ రిపోర్ట్స్ని చెక్ చేసిన డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్, మా భూమికి ఎలా ఉంది అని శారద ఏడుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్ కూడా పక్కనే నిలబడి ఉంటాడు. అసలు అంతలా వర్షంలో ఎందుకు తడిచింది ఆ అమ్మాయి అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. డాక్టర్, అనుకోని పరిస్థితుల్లో తనకి షెల్టర్ దొరక్క వర్షంలో తడవాల్సి వచ్చింది అని గగన్ చెప్తాడు. మీరు సమయానికి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే తనకి నిమోనియా అటాక్ అయి ఉంటే అది ప్రాణాంతకం అయి ఉండేది. ఇప్పుడు తను బాగానే ఉంది, వెళ్ళి చూడొచ్చు అని డాక్టర్ చెప్పడంతో అలాగే doctor, thank you so much అని శారద చెప్తుంది. ఇక డాక్టర్ పక్కకు వెళ్ళగానే ఏంట్రా తనకు షెల్టర్ దొరకలేదా, నీ వల్ల తను వర్షంలో తడవలేదా అని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ మాట్లాడకు అని గగన్ చేతిని అడ్డు చూపించటంతో ఇక శారద ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడి ఉంటుంది. అప్పుడే సిస్టర్ వచ్చి భూమి గారు స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి చూడొచ్చని చెప్పటంతో శారద పరుగులు పెడుతూ అమ్మ భూమి భూమి అంటూ భూమి దగ్గరికి వస్తుంది. ఎందుకమ్మా రాత్రంతా వర్షంలో అలాగే నిలబడిపోయావు, ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉండొచ్చు కదా అని శారద ఏడుస్తూ ఉంటుంది. ఎక్కడికని వెళ్ళనత్తయ్యా, నేను చచ్చి ఆ ఇంట్లో ఆల్రెడీ ఒక్కరోజు అయిపోయింది. ఇక బావే దిక్కని నేను వస్తే బావ కూడా నన్ను లోపలికి రానివ్వలేదు. చచ్చి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడం తప్పిస్తే నాకు ఇంకేముందత్తయ్యా అని భూమి అంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఎక్కడికైనా వెళ్ళు, కానీ నా ఇంటికి మాత్రం రాకు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నువ్వు అలాగే వెళ్ళిపో చావు, కానీ మా ఇంటికి వచ్చి మాత్రం చావుకు, ఇంకెక్కడికన్నా వెళ్ళి చావు అని గగన్ అంటాడు. దాంతో శారదకి చాలా కోపం వచ్చి రే గగన్ అంటూ కొట్టటానికి చెయ్యి ఎత్తి అయితే ఒక్క క్షణం కొట్టకుండా ఆగిపోతుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఒంటి మీద స్పృహ ఉండి మాట్లాడుతున్నావా అని శారద అరుస్తూ నిలదీస్తూ ఉంటే, అమ్మ నీకే అర్థం కావటం లేదు, తను సింపతి సాధించి ఆ జాలితో మన ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తోంది అని గగన్ అంటే, జాలి కోసం ఎవరైనా వర్షంలో తడిచి చచ్చిపోవాలని చూస్తారా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా అని శారద నిలదీస్తూ ఉంటే, అమ్మ భూమి ఇంతకుముందు ఎన్నెన్ని మోసాలు చేసిందో నువ్వు కూడా చూసావు, నేను మళ్ళీ మోసపోదలుచుకోలేదు, నేనైతే ఇంటికి తీసుకురానమ్మా అని గగన్ అంటాడు. రే గగన్, నువ్వు చాలా కోపంతో ఉన్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు ఏమీ మాట్లాడుకో, మనం ఏదైనా ఉంటే మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, భూమి ముందు ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు నువ్వు భూమిని ఇంటికి తీసుకువెళ్దాం, నువ్వు కోపం తగ్గిపోయిన తర్వాత భూమి గురించి ఆలోచించు, అప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకో, కానీ ఇప్పుడు మాత్రం ఇంటికి తీసుకువెళ్దాము అని శారద వేడుకుంటూ ఉంటుంది. లేదమ్మా, నేను మళ్ళీ మళ్ళీ మోసపోవాలని అనుకోవటం లేదు, నేనైతే భూమిని తీసుకురాను కాక తీసుకురాను అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. నేను ఇంకోసారి మోసపోయే పరిస్థితిలో లేనే లేను అని గగన్ చెప్పటంతో, మరి ఎందుకు బావా నన్ను కాపాడావు అని భూమి అంటుంది. చూడు భూమి, నేను నీ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా కాపాడి తీసుకువస్తాను, అలాగే నిన్ను కూడా కాపాడి తీసుకువచ్చాను. నాకు మనసు బుద్ధి లేకపోయినా మానవత్వం అనేది మిగిలి ఉంది, అందుకే నిన్ను కాపాడి తీసుకువచ్చాను. అదే మానవత్వంతో నీకు ఇప్పుడు నేను సారీ కూడా చెప్తున్నాను. ఇందాక కోపంలో నేను నిన్ను చచ్చిపోమని చెప్పాను కదా, అందుకు నేను నీకు సారీ చెప్తున్నా. కానీ ప్లీజ్ ఒక్క పని మాత్రం చెయ్యి, ఇదిగో ఈ డబ్బు తీసుకొని మాకు దూరంగా వెళ్ళిపో, మా దగ్గర మాత్రం ఉండొద్దు అని గగన్ డబ్బుల్ని బెడ్ పక్కన పెట్టేసి వెళ్తూ ఉంటే, బావా ఆగు అంటూ భూమి గగన్ చెయ్యి పట్టుకుంటుంది. రే భూమి మాట వినరా అని శారద మళ్ళీ వేడుకుంటూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం అస్సలు కనికరం చూపించడు.